చందమామ కథ కాదంబరి. పూర్వం దేవలోకంలో ఒక గంధర్వ రాజుకి కాదంబరి అనే కూతురుండేది. ఆమె చాలా అందగత్తె. ఆమెకు మహాశ్వేత ప్రాణ స్నేహితురాలు. కాదంబరి మరియు మహాశ్వేతలు ఎప్పుడూ ఒకరినొకరు విడిచి ఉండేవారు కారు. తమకు వివాహమైతే ఎక్కడ ఎడబాటు కలుగుతుందోననే భయంతో వివాహమే చేసుకోకూడదని నిశ్చయించుకున్నారు. కాదంబరి సౌందర్యము, మంచి గుణములు విని చంద్రుడు ఆమెను ప్రేమించాడు. ఒకనాడు ఏకాంతంలో కాదంబరితో తన మనస్సులో ఉద్దేశం వెల్లడించాడు. కాదంబరి కాదనలేదు. తన కూడా చంద్రుణ్ణి ప్రేమించినప్పటికీ తను మహాశ్వేత చేసుకున్న ఏర్పాటు జ్ఞాపకం వచ్చి ఏమీ బదులు చెప్పకుండా ఊరుకుంది. ఇలాగే మహాశ్వేత కూడా పువ్వులు కోసుకుందామని ఒక మాటు అడవిలోకి వెడితే అక్కడ పుండరీకుడు అనే ఋషి కుమారుడు ఆమెను చూసి ప్రేమించాడు. ఆ విషయం ఆమెకు చెబుతూ ఉండగా పుండరీకుని స్నేహితుడు కపింజలుడు అక్కడికి రావడం జరిగింది. కపింజలుడికి ఆడవాళ్ళంటే కోపం. ఏమంటే అతను తపోధ్యయనాపరాయణుడు. తపస్సు చేసుకునే వాళ్లకు ఆడవాళ్ళు ఆటంకం అవుతారని, కనుక పెళ్ళి పనికి రాదని కపింజలుని నమ్మకం. అందుకనే తను పెళ్ళాడటం మానుకోవడమే కాక పుండరీకుడి చేతి కూడా పెళ్ళాడను అని ఒప్పించి మాట పుచ్చుకున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మహాశ్వేతతో కూడా పుండరీకుడు కపింజలుని కంటపడ్డాడు. ఆడవాళ్లను ద్వేషించే కపింజలుడికి వెంటనే మంటెత్తుకొచ్చి మహాశ్వేతను శపించబోయాడు. కానీ పుండరీకుడు స్నేహితుని కాళ్ళ మీద పడి శపించవద్దని బతిమిలాడాడు. అప్పుడు కపింజలుడు, అయితే ఇంకెప్పుడు నువ్వు ఆ పిల్ల మాట తలపెట్టకూడదు, అలా నీవు ఒప్పుకుంటే నేను శపించను అని పుండరీకుణ్ణి తనతో తీసుకుపోయాడు. ఈ సంగతి కాదంబరి చెవిన పడగానే ఆమె కోపమొచ్చింది. ఆమె మహాశ్వేతను పిలిపించి, నేను చంద్రుడి మాట మర్చిపోతాను, నువ్వు కూడా పుండరీకుని మాట మర్చిపోవాలి అని శాసించింది. అక్కడ అడవిలో పుండరీకుడు మహాశ్వేత మాట ఇంకా తలపెట్టనని కపింజలునితో అన్నాడే కానీ ఎంత మర్చిపోదామన్నా అతనికి సాధ్యమైంది కాదు. మహాశ్వేత కోసం పలవరించి పలవరించి చివరకు బెంగ పెట్టుకొని అతను జబ్బుపడ్డాడు. ఆ స్థితిలో అతనికి కపింజలునితో తన అవస్థ వెల్లడించక తప్పింది కాదు. కపింజలుడికి పుండరీకుడంటే ప్రాణం. వాని అవస్థ చూడగానే అతనికి మహాశ్వేత మీద ఉన్న ద్వేషమంతా పోయి ఆమెను పుండరీకుడితో చేర్చడం కోసం దేవలోకానికి బయలుదేరి వెళ్ళాడు.
కానీ మహాశ్వేతను పంపటానికి కాదంబరి ఒప్పుకోలేదు. ఎంత బ్రతిమాలినా లాభం లేకపోయింది. అతనికి ఒళ్ళు మండి, సరే, మహాశ్వేత కోసం నా మిత్రుడు పుండరీకుడు ప్రాణాలు విడిచేస్తాడు. అలాగే నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానన్నవాడు కూడా నీకోసం ఏడ్చి ఏడ్చి చచ్చిపోతాడు. నువ్వు కూడా వాడి కోసం బాధపడి ఏడుస్తావు అని శపించాడు. మహాశ్వేత వెంటనే కపింజలుడి కాళ్ళ మీద పడి, అయ్యా, నా స్నేహితురాలిని ఇంత కఠోరంగా శపించావేమిటి? నేను నీతో పుండరీకుని వద్దకు వస్తాను. నా సఖికి ఇచ్చిన శాపం తీసివెయ్యి అని ఏడ్చింది. కపింజలుడికి కోపం తగ్గి, ఇచ్చిన శాపం తిరగదు. శాపం ప్రకారం ఆమె ప్రియుడు చావక తప్పదు. కానీ మళ్ళీ బ్రతికేటట్లు శాపం మారుస్తాన్లే అన్నాడు. కాదంబరితో చెప్పి మహాశ్వేత కపింజలుడి వెంట పుండరీకుడిని చూడ్డానికి వెళ్ళింది. ఆమె రావటం ఆలస్యమై అప్పటికే పుండరీకుడు ప్రాణాలు విడిచేశాడు. మహాశ్వేత గోలపెట్టి ఏడ్చింది. తనతో సహగమనం చేస్తాను అంది. తాను అడ్డం రాకపోతే మహాశ్వేత పుండరీకుడు పెళ్లి చేసుకుని సుఖంగా ఉండేవారే అని, తన మూలాన తన స్నేహితుడే కాకుండా మహాశ్వేత కూడా ప్రాణాలు విడిచివేయవలసి వస్తుందని కపింజలుడు దుఃఖించాడు. ఈ సంగతి కాదంబరికి తెలిసి తన మూలాన కదా మహాశ్వేత చచ్చిపోతుందని దుఃఖించింది. కాదంబరిలో మార్పు గ్రహించి చంద్రుడు మెల్లగా ఆమె దగ్గరకొచ్చి సంగతి సందర్భాలన్నీ తెలుసుకున్నాడు. మహాశ్వేత లేనిదే ఒక్క క్షణం కూడా బతకలేను అన్నది కాదంబరి. అప్పుడు చంద్రుడు, మహాశ్వేత చచ్చిపోకుండా చేస్తాను, మరి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగి ఒప్పించాడు. మహాశ్వేత సహగమనం చేయటానికి సిద్ధంగా ఉన్న చితి మీద నుంచి పుండరీకుడి శవాన్ని అమాంతంగా పైకెత్తుకుపోయాడు. పుండరీకుడి శవం లేకపోతే ఇంకా మహాశ్వేత సహగమనం చేయటానికి వీలుండదు కదా అని చంద్రుడి ఉద్దేశం. కానీ కపింజలుడు ఊరుకుంటాడా? చంద్రుడిని అటకాయించి పుండరీకుడి శవం అక్కడ పెట్టు అన్నాడు. చంద్రుడు పెట్టనన్నాడు. అప్పుడు కపింజలుడు, మనుషులంటే తేలిగ్గా మాట్లాడావు కనుక నువ్వు కూడా ఒక మనిషివై భూలోకంలో పుట్టు. మా పుండరీకునికి మళ్ళీని నీ ప్రియురాలి కోసం బాధపడుతూ చచ్చిపో అని మళ్ళీ శాపమిచ్చాడు. ఇంతవరకు వచ్చాక చంద్రుడు మాత్రం ఊరుకుంటాడా? నన్ను ఇలా శపించావు గనక నీకు తగిన శాస్తి చేస్తున్నాను చూడు. నేను భూమి మీద మనిషినై ఉన్నంతకాలం నువ్వు గుర్రానివై నన్ను మోస్తూ ఉండు అని మరు శాపమిచ్చి పుండరీకుని శవంతో తన లోకానికి ఎగిరిపోయాడు. చంద్రుడికి కపింజలుడికి వచ్చిన తగాయిదా వల్ల వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు శపించుకోవడం జరిగింది తప్ప మహాశ్వేతకు మాత్రం పుండరీకుని శవం దొరకలేదు. అంచేత ఆవిడకి సహగమనం చేయటానికి వీల్లేకపోయింది. అప్పుడు ఆమె పుండరీకుని ప్రతిమ ఒకటి రాతితో తయారు చేయించి దానికి రోజు పూజ చేస్తూ కాలం గడుపుతుంది. కాదంబరిని పెళ్లి చేసుకోకుండానే కపింజలుడి శాపం వల్ల చంద్రుడు భూలోకంలో ఒక రాజు కొడుకై పుట్టాడు. అతనికి చంద్రపిదుడని పేరు పెట్టారు. పుండరీకుడు మహాశ్వేతను పెళ్లి చేసుకోకుండానే బలవంతంగా చనిపోయాడు కనుక అతను కూడా మళ్ళీ జన్మ ఎత్తాడు. చంద్రపిదుడు పుట్టిన రాజ్యంలోనే పుండరీకుడు మంత్రి కుమారుడై పుట్టాడు. అతనికి వైశంపాయనుడు అని పేరు. అక్కడ చంద్రుడు చంద్రపిదుడై పుట్టడంతో అతనిచ్చిన శాపం వల్ల కపింజలుడు ఉన్నట్టుండి ఒకనాడు గుర్రంగా మారిపోయాడు. అడవిలో ఉన్నవాళ్ళు ఆ గుర్రాన్ని చూసి, ఇది చాలా చక్కగా ఉన్నది, దీన్ని యువరాజు గారికి కానుకగా ఇద్దాము అని ఆలోచించి దాన్ని తీసుకెళ్ళి చంద్రపిదుడికి సమర్పించారు. చంద్రపిదునికి మంత్రి కొడుకైన వైశంపాయనికి ప్రాణ స్నేహం. గుర్రం రూపంలో ఉన్న కపింజలునికి చంద్రపిదుణ్ణి మోయటం కష్టంగానే ఉండేది. కానీ తన స్నేహితుడైన పుండరీకుడే వైశంపాయనుడై పుట్టి చంద్రపిదుని వద్ద ఉన్నాడు గనక అతన్ని చూసుకుంటూ తన కష్టాన్ని మర్చిపోయేవాడు. కొంతకాలం అయ్యాక చంద్రపిదుడు ఒకనాడు గుర్రం ఎక్కి వేటకెళ్ళాడు. వైశంపాయనుడు తక్కిన స్నేహితులు కూడా వెళ్ళారు. కానీ హడావిడిలో వాళ్ళందరూ దారి తప్పి తలో వైపునకు చెదిరిపోయారు. అడవిలో గుహ ఒకటి కనిపిస్తే అందులో ఏముంటుందో చూద్దామని ఆ గుర్రం చంద్రపిదుణ్ణి అందులోకి తీసుకెళ్ళింది. ఆ గుహలో నుంచి వెళ్ళగా వెళ్ళగా వాళ్ళకి దేవలోకము, ఆ లోకంలో అక్కడ కాదంబరి కనపడ్డారు. చంద్రపిదుడు శాపం వల్ల మనిషై పుట్టినా చంద్రుడే గనక అతనికి పూర్వం ఉన్న రూపమే మారలేదు కనుక కాదంబరి అతన్ని సులువుగా ఆనవాలు పట్టింది. చంద్రపిదునికి మాత్రం కాదంబరి సంగతి జ్ఞాపకం లేదు గాని ఆమె అందాన్ని చూసి అక్కడే ఉండిపోయాడు. చంద్రపిదుడు ఏమయ్యాడో అని వైశంపాయనుడు అడవి అంతటా వెతకగా అతనికి పుండరీకుడి శిలా విగ్రహానికి పూజ చేస్తూ ఉన్న మహాశ్వేత కనపడింది. ఆమెను చూసి చూడటంతోనే వైశంపాయనికి ఆమెను పెళ్లి చేసుకోవాలని బుద్ధి పుట్టి ఆ మాటే ఆమెతో చెప్పాడు. ఎంతైనా గత జన్మలోని ప్రేమ కదా. అతను పూర్వజన్మలో తాను ప్రేమించిన పుండరీకుడే అన్న సంగతి మహాశ్వేతకు తెలియదు కదా. తను పెళ్లి చేసుకుందాం అనుకున్న పుండరీకుడు చనిపోయాడని, తానతనితో సహగమనం చేయటానికి వీల్లేకపోయింది కనుక తాను బ్రతికి ఉన్నంత కాలము పుండరీకుని విగ్రహానికల్లా పూజ చేస్తూ కాలం వెళ్ళబుచ్చడమే కాని మరొకరిని పెళ్లి చేసుకోనని ఆమె వైశంపాయనుతో తన నిశ్చయాన్ని వెల్లడించింది. ఈ జవాబు చెప్పేటప్పుడు ఆమె తల వంచుకునే ఉన్నది కానీ పరపురుషుడైన వైశంపాయని వైపు కీగ్రంటైనా చూడలేదు. నువ్వు పూజిస్తూ ఉన్న ఆ పుండరీకుణ్ణి నేనే మహాశ్వేత అని చెప్పటానికి ఆ సంగతి వైశంపాయనికి తెలీదు. ఆమెను వదిలిపోలేక నిన్ను ప్రేమించాను, నన్ను పెళ్లి చేసుకో అని బ్రతిమలాడడం మొదలుపెట్టాడు. మహాశ్వేతకి కోపం వచ్చి, దుర్మార్గుడా, పొమ్మంటే పోక పతివ్రతనైన నన్ను ఇలా బాధ పెడుతున్నావు గనక ఓ చిలకవైపోయి కొమ్మ కొమ్మకి వెళ్ళి ఏడుస్తూ తిరుగు అని శపించేసింది. పాపం వైశంపాయనుడు తక్షణమే చిలకగా మారిపోయి, మహాశ్వేత నిన్ను ప్రేమించాను, మహాశ్వేత నిన్ను ప్రేమించాను అంటూ అడవి అంతా తిరగడం మొదలెట్టాడు. అక్కడ దేవలోకంలో కాదంబరితో ఉన్న చంద్రపిదుడికి ఒకనాడు భూలోకం, అక్కడ ఉన్న తన తల్లిదండ్రులు, తన స్నేహితుడైన వైశంపాయనుడు జ్ఞాపకం వచ్చారు. చంద్రపిదుడు కాదంబరితో చెప్పకుండానే చటుక్కున గుర్రం ఎక్కి గుహ వెంబడి అడవిలోకి వచ్చేశాడు. కనపడ్డ వాళ్ళనల్లా మా వైశంపాయనుణ్ణి చూశారా మీరు అని అడుగుతూ వచ్చాడు. రాతి విగ్రహానికి పూజ చేస్తూ కనపడిన మహాశ్వేతను కూడా అడిగాడు. ఆమె, మీ వైశంపాయనుడు ఎవరో నాకు తెలియదు, కానీ ఎవరో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి నన్ను పెళ్లి చేసుకోమని వేపుకు తింటూ ఉంటే ఒళ్ళు మండి చిలకగా మారిపోమ్మని శపించేశాను అని మాత్రం చెప్పింది. అయ్యో, అతనే మా వైశంపాయనుడు అంటూ చంద్రపిదుడు ఆ చిలుక కోసం అడివంతా వెతకటం మొదలుపెట్టాడు. వైశంపాయనుడే పుండరీకుడన్న సంగతి మహాశ్వేతతో వెల్లడి చేయాలని గుర్రం రూపంలో ఉన్న కపింజలుడికి అనిపించింది. కానీ గుర్రం మాట్లాడదు కదా, కనుక చంద్రపిదుణ్ణి మోసుకుంటూ పోయి ఆ చిలక కోసం తాను కూడా వెతకడం మొదలుపెట్టాడు. కానీ లాభం లేకపోయింది. అక్కడ దేవలోకంలో కాదంబరి చంద్రపిదుడు వెళ్ళిపోయాడని బాధపడింది. నేడు వస్తాడు, రేపు వస్తాడు అని రోజు ఎదురు చూస్తున్నది. ఇంతలో ఆమెకు కపింజలుడు ఇచ్చిన శాపం జ్ఞాపకానికి వచ్చి చంద్రపిదుడు ఏమైపోతాడో అనుకుంటూ దేవలోకం నుంచి దిగి ఆ అడవుల వెంట వెతుక్కుంటూ వచ్చింది. కానీ ఆమె వచ్చి చేరుకునే వేళకి తనకు చంద్రునికి కపింజలుడు ఇచ్చిన శాపాల ఫలితం కనిపించింది. వైశంపాయనుణ్ణి తల్లిదండ్రుల్ని ఒక మాట చూసి మళ్ళీ కాదంబరి వద్దకు వెళ్ళిపోదామని వచ్చిన చంద్రపిదుడు చిలుకగా మారిన వైశంపాయనుని వెతకడం ప్రారంభించాడు. ఎంత వెతికినా వైశంపాయనుడు కనపడనే లేదు. తాను ప్రేమించిన కాదంబరిని, స్నేహితుడైన వైశంపాయనుని తలుచుకుంటూ చంద్రపిదుడు ఒకనాడు మహాశ్వేత ఆశ్రమానికి చేరుకుని అక్కడ ప్రాణాలు విడిచాడు.
అతని ప్రాణాలు పోయాక కాదంబరి వచ్చి ఆ శవాన్ని చూసి గోలపెట్టి ఏడ్చింది. సహగమనం చేస్తానని భీష్మించిన మహాశ్వేతకు మళ్ళనే ఇప్పుడు కాదంబరి కూడా సిద్ధపడింది. ఇంతలో అక్కడే తిరుగుతూ ఉన్న గుర్రం చంద్రపిదుడు చనిపోయాడు గనక చంద్రుడిచ్చిన శాపం తీరిపోయి కపింజలుడుగా మారింది. ఏడుస్తూ ఉన్న కాదంబరిని కపింజలుడు చూసి జాలిపడి, కాదంబరి దుఃఖించకు, చంద్రపిదుడు మళ్ళీ బతుకుతాడని చెప్పాను కదా అన్నాడు. అలా అంటూ ఉండగానే చంద్రపిదుడికి ప్రాణాలు వచ్చి లేచి కూర్చున్నాడు. కాదంబరి సంతోషించింది. కానీ తన మూలాన్ని మహాశ్వేత తను ప్రేమించిన పుండరీకుణ్ణి పెళ్లి చేసుకోలేకపోయింది కదా అని మాత్రం చాలా విచారించింది. అప్పుడు కపింజలుడు, మహాశ్వేత, నువ్వు చిలకగా మార్చివేసిన వైశంపాయనుడే మా పుండరీకుడు సుమా. ఆ చిలుక కనిపిస్తే ఎంత బాగుండును అని స్నేహితుని కోసం బాధపడుతూ అన్నాడు. అప్పుడు అక్కడికి ఒక బోయ స్త్రీ చిలుకను ఒక దానిని తెచ్చి మహాశ్వేతకిచ్చింది. ఆ చిలుక మహాశ్వేతని చూడటంతోనే, మహాశ్వేత, నిన్ను ప్రేమించాను అంది. చంద్రపిదుడు ఆనందంతో పరిగెత్తుకెళ్ళి ఇతనే మా వైశంపాయనుడు అంటూ ఆ చిలుక వంటిని నిమెరేటప్పటికీ ఆ చిలుక వైశంపాయనుడిగా మారిపోయింది. కపింజలుడికి అప్పుడు ఆడవాళ్ళంటే ఉండిన కోపం ఇప్పుడు పోయింది. తన కోపం మూలానే వాళ్ళందరికీ ఇన్ని బాధలు వచ్చాయని చెప్పి చాలా పశ్చాత్తాపడ్డాడు. అటు కాదంబరి చంద్రపిదుడు, ఇటు వైశంపాయనుడు మహాశ్వేత ఎంతో సంతోషంగా ఉన్నారు. కథ సమాప్తం. ఇక ఈ కథ 1949 అక్టోబర్ చందమామలోనిది. రచన పాలంకి వెంకటరామచంద్రమూర్తి గారు, మద్రాసు నుంచి. తన కోపమే తన శత్రువు అంటారు కానీ తన కోపము తన చుట్టుపక్కల ఉన్న తన వారికి కూడా శత్రువే. అయితే ఈ కథలో కాదంబరి మహాశ్వేతల ప్రాణ స్నేహము, అదేవిధంగా ఋషి కుమారుడైన పుండరీకుడు మరియు కపింజలుని స్నేహం, మరుజన్మలో చంద్రపిదుడు వైశంపాయని స్నేహం,
స్నేహితుల కోసం వీళ్ళు పడిన తపన చాలా బాగుంది. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి చందమామ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.